హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం 10 కోడి పుంజులు కలపడం జరిగిందండి. అలాగే ఫస్ట్ కనిపించిన 3 పుంజులు కూడా భీమవరం పుంజులు అండి. కొద్ది రేట్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనం ఆల్రెడీ 4000, 3000, 5000 కూడా పెడుతుంటాం. అయితే హైయెస్ట్ 8000 వరకు పెట్టాం. వీటి దెబ్బలాట్లు కూడా అలాగే ఉంటాయండి. మీకు ఏంటంటే పండగకి అయితే మంచి పందెం వచ్చి కోడి పుంజు అండి ఇది, అందుకే రేట్ ఎక్కువగా ఉంది. అలాగే మీకు మిగతా తర్వాత అలాగే తూర్పు పుంజులో కూడా మన దగ్గర క్వాలిటీ పుంజులు ఉంటాయి. మీరు వీటి యొక్క దెబ్బలాట్ల వీడియోలు అనేది చూసుకోండి. చూసుకొని మీరు ఓకే ఇది మనకు బాగుంది అనుకునేవి మీరు తీసుకోవచ్చు. మనం ప్రతిదీ కూడా మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే సెండ్ చేయడం జరుగుతుందండి. మీకు సెండ్ చేసిన తర్వాత చెక్ చేసుకుని మీకు ఏది బాగుంటుందో ఆర్డర్ చేసుకోండి. కానీ ఒకటి మన దగ్గర బరువులు తయారీలు అయితే ఉండవండి. ఎందుకంటే మనం ఇవాళ కొని రేపు మ్యాక్సిమం సేల్స్ అయిపోతాయి. ఎందుకంటే మనది ప్రొడక్ట్ అనేది బాగా ఎక్కువ సేల్స్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నెలకు వచ్చేసరికి 300 కోడి పుంజుల వరకు మన దగ్గర సేల్స్ అవుతాయండి మ్యాక్సిమం. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఏ రోజు ఆ రోజే మనం దెబ్బలాటలు తీసి పంపించడం జరుగుతుంది. అవి అయితే మన దగ్గర తయారీ చేయడం కానీ లేకపోతే కోడికి రెస్ట్ ఇవ్వడం కానీ అటువంటివి అనేది ఏమి ఉండదు. మేపులు తక్కువ ఉంటే మీరే మేపుకోవాలి, అలాగే బలాలు మీరే పెట్టుకోవాలి, తయారీలు మీరే పెట్టుకోవాలి. అంతే తప్ప ఇక్కడ ఓన్లీ ఇక్కడ చెకింగ్ అయ్యేదల్లా దెబ్బలాట ఒకటే, అంతే తప్ప ఎటువంటిది కూడా చెకింగ్ అవ్వదు. తర్వాత మళ్ళీ మీ కోడిని మేము చూసేది ఏంటంటే ఆనికాయలు గట్రా ఉన్నాయా, లేకపోతే గురకలు ఉన్నాయా, లేకపోతే ఎక్కడైనా బాడీలోని ఏమైనా అవుకులు ఉన్నాయా, అలాంటివన్నీ మేము చెక్ చేసి అవి ఏమీ లేకుండా పంపించడం వరకు మా బాధ్యత అండి. ఆ తర్వాత ఇవన్నీ చేసినందుకు మేము ఒక 500 లాభం తీసుకుంటాం, బస్సుకు ఒక 300 అవుతుంది. అలాగా మీకు దానికి మీకు ఒక 800 రూపాయలు ఎక్స్ట్రా అనేది పడుతుంది. మీ కోడిపుంజులో మీరు బయట కొనుక్కున్న దానికి మన దగ్గర కొనుక్కున్న దానికి ఒక 800 తేడా ఉంటుందండి. అంతకు మించి తేడా అయితే రాదు. అది మేము క్లియర్గా చెప్తున్నానండి. ఇవి 2 పుంజు పిల్లలు అండి. ఇవి 3200 రూపాయలను అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పడుద్ది. టోటల్గా మీకు ఏదైనా సరే మీరు వాట్సాప్లోనే మెసేజ్ చేయండి. మీకు మ్యాక్సిమం వీటి యొక్క తప్పిన వీడియోలు అన్నీ పెట్టడం జరుగుతుంది. చెక్ చేసుకోండి, చూసే తీసుకోండి. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే ఎవ్వరు కూడా ఎటువంటి టెన్షన్ పడక్కర్లేదు. మీరు మాకు అమౌంట్ కొట్టినా సరే మీ అమౌంట్ ఎక్కడికి పోదు. మా ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా సరే మీకు ఎటువంటి భయం లేదు. వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎందుకంటే ఫోన్ కొన్ని సందర్భాల్లో ఫోన్ ఆన్లో ఉంటే రాత్రి 1 గంట 2 గంటలకు కూడా ఏమండి ఏ ఊరంటే కోడి ఉందని అడుగుతారు. అలా తెల్లవారుజాము 4 గంటలకు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి ఫోన్లు. ఇంకా మనకి ఇబ్బంది అవుతుంది. అందుకనుంచే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ టైంలోని next late night, early morning ఆ సమయాల్లో ఫోన్ ఖచ్చితంగా ఆపేసి ఉంటుంది. మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే దేనికది మనం డివైడ్ చేసి ఓ టైమింగ్ అని పెట్టి చేసామంటే అవ్వదండి. కోడిపుంజు అనేది ఎవరికి ఎప్పుడు డబ్బులు ఉంటాయో, ఎవరు ఏ క్షణంలో ఎలా ఉంటారో అనేది తెలియదు. ప్రతి టైంలో కూడా మనది వాట్సాప్ ఆన్లో ఉంటుంది. వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు రిప్లై రాకపోతే ఖచ్చితంగా కోడి లేనట్టు అర్థం. మీకు కోడి అనేది ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు రిప్లై వస్తుంది.
కోడి లేకపోవడమైనా అవ్వాలి, లేకపోతే మేము అందుబాటులో లేకపోవడమైనా అవ్వాలి. ఈ రెండింటిలో ఏదో ఒకటి జరుగుతుందండి. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి ఇప్పుడు మీకు డిస్ప్లే మీద కనబడుతుందండి పూర్తి అడ్రస్. మన ఏరియా వచ్చేసరికి రాజమండ్రి దగ్గర కలవచల గ్రామం, రాజానగరం మండలం అండి. KRANTHI farms అండి మంది. Thank you all.